భగవదర్చనలోని ఉపచారాలలో నీరాజనం ఒకటి. ఈ నీరాజనం మంగళహారతిగా, నివ్వాళిగా, కర్పూర కళికగా కీర్తించబడింది. ఈ నీరాజనోపచారంతో సేవించి తరించిన వారెందరో. జగద్గురువు శంకర భగవత్పాదులు దేవీ మానసిక పూజలో ఆ తల్లిని మేల్కొల్పుటకు మంగళగేయాలాపనల సూచికగా మొదటి ఉపచారంలో స్తుతించి కుంభారార్తిక్య రత్నదీప సహస్రదీపములతో నీరాజనాలందించి నీరాజనార్చన విశిష్టతని తెలిపారు.
MYTV సిద్దిపేటకు స్వాగతం. ఈరోజు మనం సిద్దిపేటలోని ప్రముఖ పౌరోహితులు దేశపతి గంగాధర శర్మ గారి గృహానికి వెళ్ళాం. ఈరోజు వసంత పంచమి. ఈ వసంత పంచమి యొక్క విశేషాలు ఏమిటి? ఈరోజు వసంత పంచమి సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర విశ్వేశ్వర స్వామి క్షేత్రంలో ఏ రకమైన పూజ నిర్వహించారనేది ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం.
మహిళా ప్రాణాపహారోద్యమే హేళా నిర్జిత ధూమ్రలోచనవదే హే చండముండార్ధిని నిశ్శేషీకృతరక్తబీజతనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసిని నాశయాశు దురితం దుర్గే నమస్తే అంబికే. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశాంతే చిదాకాశే శివశక్త్యాత్మకం గురుం పరం తేజోమయం ధ్యాయేద్భోగమోక్షఫలాప్తయేత్. శ్రీ గురుపాదుకాభ్యాం నమః. వందే నిరంతర సమస్తకళాకలాపం సంపత్కరం భయహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశమఖిలాం ఆశ్రితకల్పభూజం.
సరస్వతీ త్రియం దృష్ట్వా వీణాపుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతీ, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీ ఖ్యాత, షష్టమం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రకంఠ, ద్వాదశం భువనేశ్వరి, బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యాయ పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్న పరమేశ్వరీ. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఈరోజు వసంత పంచమి అంటే సరస్వతీమాత జన్మించిన రోజు. సరస్వతీమాత శ్రీ పంచమి, వసంత పంచమి, మదన పంచమి, రతికామ మదనోత్సవము అని ఇట్లా రకరకాల పేర్లతో అమ్మవారిని స్మరిస్తూ ఉంటాం. ఈరోజు విశేషం ఏమిటంటే సరస్వతి అమ్మవారి యొక్క ఆమె అనుగ్రహము, ఆమెకు ఉండబడేటువంటి యొక్క జ్ఞానాన్ని మనకు అందించడం కొరకు, అజ్ఞానులందరూ కూడా జ్ఞానులు కావడం కొరకు ఆ అమ్మవారిని స్మరిస్తూ ఉంటాం. ఈరోజు తప్పనిసరిగా ఆ యొక్క సరస్వతి మాతను స్మరించాలి. యాకుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్ దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాఢ్యాపహ. మొదటి నుంచి మాకు బాసర అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మా నాన్నగారు దేశపతి సీతారామ శర్మ గారు అనుగ్రహించినారు. వారి ద్వారా నేను అనేక సార్లు అమ్మవారి యొక్క సన్నిధానంలో ఉండి అమ్మవారిని దర్శించుకొని, స్మరించుకొని, పూజించుకున్నాను. తర్వాత ఈ యొక్క సరస్వతీ మాత మనకు రెండు చోట్ల కనిపిస్తున్నది. కాశ్మీరం, కాశ్మీర్లో ప్రౌఢ సరస్వతి, బాసరలో జ్ఞాన సరస్వతి. ఈ బాసరలో ఉండేటువంటి యొక్క సరస్వతి మాత వ్యాసుల వారు ప్రతిష్ఠించినటువంటి యొక్క మాత. బాసరలో గంగా తీరానికి దేవాలయానికి రెండు కిలోమీటర్లు. అక్కడి నుండి బాసర గ్రామానికి సరస్వతి ఆలయానికి రెండు కిలోమీటర్లు. మధ్యలో అమ్మవారు ఉంటుంది. అక్కడే రైల్వే స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంటుంది, రెండు కిలోమీటర్లు. మధ్యలో అమ్మవారు ఉన్నది. అక్కడ దగ్గర ఒక గుహ ఉన్నది. ఆ గుహలో వ్యాసుల వారు అమ్మవారిని స్మరిస్తూ తనకు కురుక్షేత్ర సంగ్రామంలో జరిగినటువంటి యొక్క దుఃఖానికి బాధపడి అనేక విధాలుగా తిరుగుతూ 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 ఈ వాసర వసించేటువంటి యొక్క స్థలం అనేటువంటి గుర్తించుకొని అది గురు అది మహారాష్ట్రలో బా అంటే వా, వాసర అనొచ్చు, భాసర అనొచ్చు. మనకు బాసర అనేటువంటి పేరు మీద అక్కడ వెలసిల్లినటువంటిది అమ్మవారు. అది వ్యాసుల వారు రోజు గంగా స్నానం చేసి అక్కడి నుంచి ఇసుకను తీసుకొచ్చి మూడు కుప్పలుగా పెట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని అక్కడ ఉండి ఆయన తపస్సు చేసి తన మనస్సును ప్రశాంతంగా చేసుకున్నందువల్ల ఆమెకు జ్ఞాన సరస్వతిగా ఉండమని ఆమె ఆమెను ఆదే ఆమెను ప్రార్థించినాడు, ఆదేశించినాడు అనుకోండి. ఆ రకంగా అమ్మవారు అక్కడ ప్రశాంత చిత్తంతో అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు అనేక మంది అనేక రకాలైనటువంటి ఒక జ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళల్లో మా నాన్నగారు ఒకరు. వారు కూడా ఎక్కువగా చదువుకోకుండా అమ్మవారి యొక్క ఉపాసన చేసి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయన రాధేశ్యామ రామాయణం చెప్పగలిగినాడు, హరిదాస్ అయినాడు, హరికథ చెప్పగలిగినాడు, అన్ని రకాలైనటువంటి యొక్క వ్యవహారాలు చేసినటువంటి వ్యక్తి. పౌరోహితం చేసినాడు, ఉపనయనాలు చేసినాడు, వివాహాలు చేసినాడు, అన్ని రకాల వ్యాపారం కూడా చేసినాడు. అలాగా మా నాన్నగారి ద్వారా నాకు ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినట్టుగా నేను భావిస్తున్నాను. ఆ అమ్మవారి యొక్క రోజు ఈరోజు ఈరోజు జ్ఞానాన్ని పొందాలంటే అక్కడికి వెళ్ళి అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. ఆ అక్షరాభ్యాసంలో పుస్తకాలు, పెన్నులు, బలపాలు, పలకలు తీసుకుపోయి అక్కడ అమ్మవారి యొక్క సన్నిధానంలో ఆ రకమైనటువంటి యొక్క అమ్మవారి యొక్క అక్షరాభ్యాసాన్ని పొందుతున్నారు. అనేక మంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా అమ్మవారి దగ్గర అనేక రకాలైనటువంటి యొక్క పూజలు జరుగుతున్నాయి. లలితా సహస్రనామాలతో పూజ జరుగుతుంది. చతుషష్ఠి ఉపచార పూజ, ఆదిశంకర్ల వారు చేసినటువంటి యొక్క చతుషష్ఠి యొక్క పూజ. దశవక్త్రా దశభుజా దశపాదాంజన ప్రభ విశాలయా రాజమానా త్రింశల్లోచనమాలయ స్ఫురద్దర్శనదంష్ట్రాసా భీమరూపా హి భూమిపా రూప సౌభాగ్యకాంతీనాం సా ప్రతిష్ఠా మహాశ్రయ. ఖడ్గం బాణం గదాం శూలం శంఖం చక్రం భుషుండికం పరిఘం కార్మికం శీర్ష్యం నిస్యోపరుధిరం దదౌ. ఏషా సా వైష్ణవీ మాయా మహాకాళీ దురత్యయా ఆరాధితా వశీకుర్యాత్ పూజాకర్తుంశ్చరాచరం. సర్వదేవ శరీరేభ్యో యావిర్భూతామిత ప్రభ త్రిగుణాంసా మహాలక్ష్మీ సాక్షాన్మహిషమర్ధిని శ్వేతాననాలిశ్వినీలభుజ సుశ్వేతస్థనమండల రక్తమధ్యా రక్తపాద రక్తజింగోరున్నత సుచిత్ర చిత్ర జగనా శుక్రమాల్యాంబర విభూషణ చిత్రానులేపనా కాంతి రూప సౌభాగ్యశాలిని అష్టాదశభుజా పూజ్యా సహస్రాభుజా సతి ఆయుధాన్యత్ర వక్షంతే దక్షిణాద కరక్రమాత్ అక్షమాలాంచ కమలం బాణోషి కుశలం గదా చక్రం త్రిశూలం పరశు శంఖో ఘంటా చ పాశకః శక్తిర్దండశ్చాపచాన్మా పానపాత్రం కమండలు అలంకృత భుజామేభి ఆయుర్దేహి కమలాసన సర్వదేవమయీమీషా మహాలక్ష్మీమిమాం నృపాం పూజయేత్ సర్వలోకానాం సదేవానం ప్రభర్భవేతు. గౌరీదేహ సముద్భూత యావత్సైక గుణాశ్రయ సాక్షాత్ సరస్వతీ ప్రోక్తా శుంభాసురనివర్షిణి దదౌ చాష్టభుజా బాణా ముసలే శూలచక్రభృతు శంఖం ఘంటాం లాంగలం చ కార్ముకం వసుధాధిప ఏషా సంపూజితా భక్త్యా సర్వజ్ఞత్వం ప్రయచ్చతి అన్నట్టుగా ఆదిశంకర్ల వారు సర్వజ్ఞత్వాన్ని పొందేందుకొరకై ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి యొక్క స్తోత్రాన్ని చేసినాడు, పారాయణాలు చేసినాడు. రకరకాలైనటువంటి చిన్నవాళ్లకు, పెద్దవాళ్లకు, పండితులకు, పామరులకు అందరికీ కూడా కలిగేటట్టుగా ఆదిశంకర్ల వారు అనేక స్తోత్రాలు చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినారు. వారు వారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చతుషష్ఠి పూజగా నేను చాలాసార్లు, చాలా కాలం, చాలా వరకు ఆ నవరాత్రాల్లో నేను పూజింపదలిచినాను, పూజించినాను. ఇది మనకు దాదాపుగా పుష్కరలో పుష్కర పుష్కర అనేటువంటి స్థలంలో బ్రహ్మదేవుని యొక్క దేవాలయం ఉన్నది. ఇక బ్రహ్మదేవాలయం ఎక్కడ కూడా కనిపించదు మనకు. అక్కడ ఒక్కడే ఆ యొక్క బ్రహ్మదేవుడు ఒక్కడే ఉన్నాడు. అటువంటి బ్రహ్మదేవుణ్ణి బ్రహ్మచారులు, యతీశ్వరులు మాత్రమే పూజిస్తున్నారు ఇప్పటికి కూడా. ఎవరికి కూడా గృహస్థులైనటువంటి వాళ్ళు పూజించరు. ఆ బ్రహ్మదేవుడు అక్కడ వెలిసినాడు. ఆ బ్రహ్మదేవుడు అక్కడ ఒక్కడే ఉండడం వల్ల సరస్వతీ మాతకు తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. కానీ అక్కడ బాగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు అక్కడ ఉన్నటువంటి యొక్క వంగదేశస్థులు, తర్వాత ఈ పుష్కర దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఈ సరస్వతి అమ్మవారిని అనేక రకాలైనటువంటి యొక్క పూజిస్తూ ఉంటారు. ఈ మాఘమాసంలో అమ్మవారి యొక్క ఈ వసంత పంచమి నుండి చలి తగ్గిపోతుంది. పంచం పంచవసంతాలోని ఈ మాఘమాసం నుండి ప్రారంభమవుతుంది. శివరాత్రి నుండి ఎండగాస్తూ ఉంటుంది. శివరాత్రి వరకు ఈ యొక్క ఎండలు ప్రారంభమవుతూ ఉంటాయి. తర్వాత ఇక చైత్రమాసం, వసంత ఋతువు ఆ రకంగా పెరుగుతూ ఉంటుంది. కాశీలో అమ్మవారు ఉంటుంది, ఆమె ప్రౌఢ రూపం. ఇక్కడ బాసర్లో జ్ఞానరూపం. ఈ విధంగా ఆ అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఈ వెలిసినటువంటి యొక్క ఈ అమ్మవారిని మనం తప్పనిసరిగా పూజించుకోవాలి. తర్వాత కొంతమంది పెద్దలు అష్టకాల నరసింహరామ శర్మ గారని ఇక్కడ శనిగరం దగ్గర అనంతసాగర్ దగ్గర ఆ అమ్మవారిని ప్రతిష్ఠించినారు. ఆమె నిలబడ్డ గణపతి, నిలబడ్డ సరస్వతి. ఇక్కడ యామవరం చంద్రశేఖర శర్మ గారు ఇక్కడ వర్గల్లో ఆ సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించినారు. ఇప్పుడు మనకు మామూలుగా ప్రతిష్ఠ చేసినటువంటి యొక్క దేవాలయాలు కొంత ఉన్నాయి. తర్వాత కాళేశ్వరంలో సరస్వతి అమ్మవారు ఉంది. ఇలాగంగా మనం సరస్వతిని ఎప్పటికీ పూజింపగాలే, పూజింపబడవాలి. ఎందుకంటే అమ్మవారు పూజి పూజిస్తే అజ్ఞానం అనేటువంటిది తొలగిపోతుంది. ఆ విధంగా ఈ యొక్క శారదాదేవిని మనం శృంగేరిలో కూడా పూజిస్తున్నాం. అక్కడ శృంగేరిలో ఆదిశంకర్ల వారు నిర్మించినటువంటిది ఆ ఆమె సరస్వతి మాత, చంద్రమౌళీశ్వర స్వామి. అక్కడ కూడా ఈ యొక్క శారదా నవరాత్రులు జరుగుతాయి. అక్కడ వారు కూడా పెద్దలు, ఆ స్వామివారు ఇద్దరు స్వాములు ఉన్నారు, విశుద్ధ విధుశేఖర భారతి గారు, భారతీర్థ తీర్థ స్వామివారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శృంగేరిలో అమ్మవారి యొక్క పూజలు జరుగుతుంటాయి. చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు. చంద్రమౌళీశ్వర స్వామి ఉంటారు. సాక్షాత్తుగా ఆ ఆదిశంకర్ల వారు వెళ్ళి ఈ యొక్క చంద్రమౌళీశ్వర స్వామిని కా అక్కడ కైలాసం నుండి స్వీకరించి తీసుకొచ్చినాడని ప్రతీతి. వారే పూజ చేస్తారు. ఆ యొక్క సన్యాసం తీసుకున్నటువంటి శృంగేరి వాళ్లే ఆ దేవాలయంలో ఆ స్వామి యొక్క పూజ, ఈ సరస్వతి మాత యొక్క పూజ చేస్తూ ఉంటారు శృంగేరిలో. ఈ వసంత పంచమి రోజు మనకు దాదాపుగా ఏమిటంటే ఏ కార్యం చేసినా కూడా శుభంగా ఉంటుంది అని అంటారు. కానీ ఆమె పుట్టినరోజు కాబట్టి ఆమెనే పూజించాలి. అసలు వాస్తవంగా ఆమెనే పూజించి ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రారంభం చేయాలి. అంటే అనుగ్రహాన్ని పొంది ఆమె యొక్క ఆజ్ఞ ద్వారా మనం ఏ కార్యం చేసినా కూడా శుభంగా సాగుతుంది అని. అందులో అజ్ఞానులైనటువంటి వాళ్ళు జ్ఞానాన్ని పొందడం కొరకు పిల్లలు, పెద్దలు అందరూ కూడా అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అంటే సర్వదేవతా స్వరూపి అయినటువంటి ఒక సరస్వతీమాత, ఆ సరస్వతీమాతను ఒక గురువు ద్వారా ఆ అక్కడ అక్షరాభ్యాసాన్ని చేయొచ్చు, అక్కడ చేస్తూ ఉంటారు. దాదాపుగా ఎవరి సరస్వతి అమ్మవారు ఎక్కడ నిలకడగా లేదు అనేటువంటి మాట లేదు, అంతటా నిండినటువంటిదే సరస్వతీ మాత. సరస్వతీమాత లేకపోతే అసలు నోటి నుంచి మాటనే సరిగా రాదు. జ్ఞానాన్ని పొందాలి. ఏదైనా మాట చెప్పాలన్నా జ్ఞానం లేకుండా చెప్పలేడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని అందరూ పొందడం కొరకై, అంటే సహజంగా అమ్మవారు ప్రతి వాళ్ళ నోట్లో ఉంటుంది, జ్ఞానం లేకుండా ఎవడు ఉండడు. జ్ఞానం ఉంటేనే కదా నువ్వెవరో తెలిసేది. నువ్వు తెలియాలంటే అజ్ఞానాన్ని తొలగింపజేసుకుంటేనే నిన్ను నువ్వు తెలుసుకోగలుగుతావు. జ్ఞానం అనేటువంటిది మనిషికి అవసరము. అందులో ప్రతి విషయాన్ని మనం ఎప్పుడైనా ఏదైనా విషయాన్ని మర్చిపోయినప్పుడు నెత్తికి చేతులు ఇట్లా పెట్టుకొని ఈ యొక్క గంగా, యమున, సరస్వతి ఇక్కడ భృగుమధ్యంలో ఉంటుంది, ఇడానాడి, పింగళానాడి, ఆ సుషుమ్న నాడి అనేటువంటి నాడిలో ఈ సరస్వతి మాత జ్వలిస్తుంది. అక్కడ మనం ఒక్కోసారి ఏదైనా మర్చిపోయినప్పుడు తల మీద చేపెట్టుకొని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కొంచెం అంత నలిపినట్లయితే ఆ యొక్క అమ్మవారు అనుగ్రహించి మర్చిపోయినటువంటి దాన్ని జ్ఞానానికి వచ్చేటట్టుగా, గుర్తొచ్చేట్టుగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం సహజంగా పెద్దలు పూర్వకాలంలో ఏదైనా మర్చిపోయి ఏదో చెప్పబోతున్నప్పుడు నెత్తికి చేయబెట్టుకొని ఆలోచిస్తారు. ఆలోచిస్తే వెంటనే తెలిసిపోతుంది. అజ్ఞానం అనేటువంటి తొలగడానికి భృగమధ్యంలో ధ్యానం చేయాలి. ఇడానాడి, పింగళానాడి, సుషుమ్న నాడి. మనకు శరీరంలో ఉండేటువంటి యొక్క డెబ్భై రెండు వేల నాడి మండలాలు మనకు కదలాలంటే ఇరవై నాలుగు అక్షరాలు కలిగినటువంటి యొక్క గాయత్రి మంత్రాన్ని పఠించాలి. అది కాకుండా కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇది ఈ యొక్క నామాలు ఇవి. మళ్ళా గాయత్రి మంత్రం కూడా ఉంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మీదికి అనేది కాదు, కానీ అందరికీ అర్థమయ్యేట్టుగా చెప్తున్నాను. కేశవ అంటే కంఠము కదలకుండా కేశవ అనలేము. నారాయణ నాలుక కదలకుండా నారాయణ అనలేము. మాధవ పెదవు కదలకుండా అనలేము. ఇది కేవలం మన జ్ఞానాన్ని పొందడం కొరకు మాత్రమే ఈ అక్షరాలను మనకు పెద్దలు నిర్ణయించినారు. ఇట్లా ఇరవై నాలుగు నామాలు. ఈ ఇరవై నాలుగు నామాలు కనుక ప్రతినిత్యం పారాయణం చేసినట్టయితే, ప్రతినిత్యం నోటి ద్వారా అన్నట్టయితే మన శరీరం చైతన్యవంతమవుతుంది, అనారోగ్యం అనేటువంటి దూరం అయిపోతుంది, తన పని తను చేసుకునేట్టుగా ఈ జీవనం సాగుతూ ఉంటుంది. కాబట్టి ఏ రకమైనటువంటి యొక్క అలసట లేకుండా, అలసత్వం లేకుండా ఆ అమ్మవారి యొక్క నామాలను, అమ్మవారి కీర్తనలను, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు ఈ వసంత పంచమి రోజు అందరూ కూడా తప్పనిసరిగా అమ్మవారిని కనీస పక్షంలో మనకు దగ్గరగా ఉన్నటువంటి యొక్క ఈ యొక్క బాసర సరస్వతి రూపిణి అయినటువంటిది అక్కడ వర్గల్లో ఉంది, ఇక్కడ శనిగరంలో ఉంది, సిద్దిపేటలో సంతోష్ మాత దేవాలయంలో కూడా ఆ సరస్వతి మాత ఉంది. ఈ రకంగా ఒకవేళ అజ్ఞానం కనుక కలిగినటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే తమలపాకులో లేదా సరస్వతి ఆకు అనేది ఉంటుంది, అది దొరికితే దానిలో తేనె వేసి ఆ పిల్లలకు నాకించినట్టయితే జ్ఞానవృద్ధి కలుగుతుంది అని పెద్దలు చెప్పినారు. ఆ రకంగా సరస్వతి ఆకు తెప్పించుకొని లేదా మామూలుగా తమలపాకులోనైనా సరే ఆ తేనెను నాకించినట్లయితే మధురమైనటువంటి యొక్క స్వరం వస్తుంది, మధురమైనటువంటి భాష కలుగుతుంది, మధురమైనటువంటి యొక్క ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ రకంగా వసంత పంచమిని మనం ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో, అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర దేవాలయంలో కూడా అమ్మవారి యొక్క పూజ జరిగింది. అమ్మవారిని పూజించినాం, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టుగా మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా మనం ఎప్పుడు కూడా నెగటివ్ ఆలోచించకుండా పాజిటివ్ ఆలోచించాలి. నాకు బాగున్నది, నేను అద్భుతంగా ఉన్నాను, ఆనందకరంగా ఉన్నాను అని ఎప్పుడు కూడా అందరూ అనుకోవడం వల్ల అనేకమైనటువంటి యొక్క మనకు శక్తి కలుగుతుంది. ఏమి లేదు, ఏది రాదు, అవుతుందో కాదో, వస్తుందో లేదో అని ఈ రకమైనటువంటి యొక్క దృష్టిలు పెట్టుకొని మనిషి ఉండకూడదు. అందువల్ల అందరూ కూడా అమ్మవారి అనుగ్రహం నాకున్నది అనుకుంటే తప్పనిసరిగా ఉంటుంది. ఉంటుందో ఉండదో అంటే ఉండదో ఉండదు. కాబట్టి ఈ రకమైనటువంటి యొక్క పద్ధతిలో అమ్మవారిని అనుగ్రహింపజేసుకొని అందరూ కూడా ఈ వసంత పంచమి నాడు తప్పనిసరిగా ఆ అమ్మవారిని స్మరిస్తూ, అమ్మవారిని ఆరాధిస్తూ ఉండాలనే కోరిక కోరుతూ ఈ యొక్క మైటీ వారు ఇక్కడికి వచ్చి బుచ్చిరెడ్డి గారు నన్ను ప్రార్థించగా ఈ విధమైనటువంటి యొక్క విషయాన్ని చెప్పడానికి నాకు నన్ను నేనుగా స్మరించుకుంటున్నాను. నాకు ఇది ఇట్లా చేస్తే బాగుంటుందని నేను చెప్పుకుంటున్నాను. మీ అందరినీ కూడా అవకాశం ఉంటే ఈ విషయాలన్నింటినీ కూడా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ అమ్మవారి యొక్క కీర్తన ఒకటి చదివి మిమ్మల్ని సింజిన్మణిగణ మంజీరాఢ్యం గుంజామంజిమా రంజిత భువనం శ్రావయ హృది కళ్యాణపదం మే దర్శయ లలితే తవ చరణం అంబా దర్శయ లలితే తవ చరణం. సింజిన్మణిగణ మంజీరాఢ్యం గుంజామంజిమా రంజిత భువనం శ్రావయ హృది కళ్యాణపదం మే దర్శయ లలితే తవ చరణం అంబా దర్శయ లలితే తవ చరణం. త్రిపురం త్రిపదం త్రయ్యం తాజ్ఞం త్రిపురం త్రిపదం త్రయ్యం తాజ్ఞం విజ్ఞానేత్రం విక్రమితం తతు శ్రావయ హృది కళ్యాణపదం మే దర్శయ లలితే తవ చరణం అంబా దర్శయ లలితే తవ చరణం. త్రిపురం త్రిపదం త్రయ్యం తాగ్యం, ఆమె కంటితో ఒక్క కంటితో త్రిపురాల నుండి కూడా చూడగలిగినటువంటి యొక్క శక్తి ఉన్నది. సింజిని మణిగణ, ఆమె యొక్క కాలుకు గుండబడేటువంటి యొక్క గజ్జే గలగల శబ్దం అయితే త్రిభువనాలన్నీ ఆనందపడతాయి. ఆమె సంతోషంగా ఆమె శరీరాన్ని ఆమె యొక్క రూపాన్ని చూడాలంటే మన శక్తి కాదు కాబట్టి ఆమెలో ఉండబడేటువంటి యొక్క పాదాలకు ఉండబడేటువంటి ఆ గజ్జలు గలగల మోగితే ఆ అమ్మవారు మనకు కనిపించినంత పుణ్యం కలుగుతుంది. సింజిన్మణిగణ మంజీరాఢ్యం గుంజామంజిమా రంజిత భువనం శ్రావయ కృతి కళ్యాణ పదం మే దర్శయ లలితే తవ చరణం. కిణికిణి రణధను కింకిణి కల్యం ప్రణత జిగాబ్జన పాలన నిపుణం శ్రావయ హృది. ఆ గజ్జలు గలగల శబ్దం జారితే మనం మన యొక్క చెవులకు శ్రావ్య హృది తవ శ్రావయ హృది కళ్యాణ పదం మే అది గన అది కనుక వినబడ్డట్టయితే మనకు అన్ని కళ్యాణాలే. అంటే కళ్యాణం అంటే ఏమిటిది? శుభాన్ని కలిగించేటువంటిది అమ్మవారి యొక్క ఆ గజ్జల చప్పుడు. కనుక ఈ రకమైనటువంటి అమ్మవారిని అనుగ్రహింపజేసుకొని అందరూ కూడా సుఖాన్ని పొందాలని ఈ క్రోధినామ సంవత్సరం వచ్చేది. క్రోధినామ సంవత్సరం వస్తున్నది. ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధం లేకుండా ఉండాలి. కనుక ఈ రకమైనటువంటి యొక్క విషయాన్ని మీ అందరికీ కూడా తెలపాలనే కోరికతో బుచ్చిరెడ్డి గారు కోరడం వల్ల ఈ రకమైనటువంటి యొక్క విషయాన్ని తెలపడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఇంకా ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది నేను నా ధర్మపత్ని అయినటువంటిది హేమలత ద్వారా చతుషష్ఠి ఉపచార పూజ అనేటువంటి దాన్ని అరవై నాలుగు అరవై నాలుగు శ్లోకాలను ఆ పుస్తక రూపంలో, పారాయణ రూపంలో అది అందించడం కొరకు అందరికీ వీలుగా ఆ పుస్తకాలను ప్రింట్ చేయడం జరిగింది. చాలా కాలమైంది. కావలసినటువంటి వాళ్ళు, బ్రాహ్మలైనటువంటి వాళ్ళు, ఈ యొక్క శ్లోకాలను చదువుకోగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి రేటు అంటూ ఏమీ లేదు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఆదిశంకరుల వారు చేసినటువంటి యొక్క శ్లోకాలన్నింటినీ కూడా ప్రింట్లో మీ అందరికీ అందించడానికి సిద్ధంగా ఉన్నాను. వచ్చే అవకాశం ఉన్నవాళ్ళు తీసుకెళ్ళవలసిందిగా కోరుతూ స్వస్తి. వాసరలోనే మా అమ్మ ప్రదక్షిణాలు చేస్తుంది. ఆయన
శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత
శృంగేరిలో.
సుజనాత్మ సమాధి యోగ సువిదిత భజ.